మేము ఆ రోజే చెప్పాం, నీతి నిజాయితీకి నిబద్ధతకు మారుపేరు నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు నాయుడు గారని. యావత్తు తెలుగు రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచమంతా చెప్పింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీకి మారుపేరు అన్న విషయం ఆ రోజు యావత్ ప్రజలందరూ గ్రహించారనే విషయం కూడా తెలియజేస్తూ, మరి నిన్నటి రోజున కడిగిన ముత్యంలా చంద్రబాబు నాయుడు గారు విషయంలో కోర్టు తీర్పిచ్చిన విషయం నిజంగా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మరి ఎన్ని అక్రమ కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా మరి మేము క్లారిటీగా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఆణిముత్యంలా వచ్చారన్న విషయం మరొకసారి తెలియజేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఏ విధంగా అయితే స్కిల్ డెవలప్మెంట్ కోసం అహర్నిశలు కష్టపడ్డారో మనం అందరం చూసాం. ఈరోజు ఈరోజు ఇన్ని పరిశ్రమలకు ఇంత లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు వ్యక్తి ఎవరంటే విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. హైటెక్ సిటీ కావచ్చు, మరి ఈరోజు కియా లాంటి పరిశ్రమలు కావచ్చు, మరి ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు కనిపిస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు పెట్టుబడులు కూడా భారతదేశంలోనే మరి అతి ఎక్కువ పెట్టుబడులు వచ్చిన రాష్ట్రం ఏదంటే మన రాష్ట్రం. Twenty five point three percentage మరి మన రాష్ట్రానికే పెట్టుబడులు వచ్చాయంటే ఆ విజన్, మరి ఆ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, మరి ప్రజలు కూడా ఏదైతే మీరు చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ కేసులు పెట్టిన రోజు ప్రజలందరూ మరి నిర్ణయం తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, భావితరాలు బాగుపడతాయన్న నిబద్ధతతో నిజాయితీతో ఓటేశారు. అదే నిబద్ధతతో అదే నిజాయితీతో ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, మరి రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి కనుమ భోగి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.